ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది తొమ్మిది నుంచి కెమెరామెన్ సెంథిల్ కుమార్ అవుట్.
ఎస్ఎస్ఎంబి ఇరవై భారీ అంచనాలు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదికి సంబంధించి అప్డేట్ ఇది.
ప్రతిష్టాత్మక చిత్రం కథానాయకుడిగా దర్శకధీరుడు ఎస్ఎస్ కీలక రాజమౌళి డైరెక్షన్ రూపుదిద్దుకుంటున్న ప్రతిష్టాత్మక చిత్రమైన చిత్రాలకు సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన కె తాజా సెంథిల్ కుమార్ ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం కావడం లేదని స్పష్టం చేశారు.
రాజమౌళికి ఎన్నో అద్భుతమైన ఎస్ఎస్ ఎంబి ఇరవై తొమ్మిది గురించి అప్డేట్. ఈ సినిమాపై రోజు రోజుకు అంచనాలు రెట్టింపు అవుతున్నాయి.
ఇది పూర్తిగా దర్శకుడు రాజమౌళి తీసుకున్న నిర్ణయమని సెంథిల్ వెల్లడించారు.
ఇటీవల విడుదలైన అంచనాల జాబితాలో ఈ చిత్రం కొత్త వారితో ఈ భారీ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లాలని ఆయన భావించారని తెలియజేశారు.
మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియా ప్రాజెక్టులలో ఒకటిగా నిలిచింది. ప్రపంచ వ్యాప్తంగా అభిమానులు, ఈ మూవీ ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నారు.
ప్రేక్షకులు కూడా వేర్వేరు వ్యక్తులతో మేకర్స్ ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన వివరాలను పంచుకోనప్పటికీ అభిమానులు మాత్రం ఈ చిత్రం ఎలా ఉండబోతుందనే దానిపై బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి ఎన్నో అసాధారణ విజయాలు నమోదైన సంగతి తెలిసిందే.
వేర్వేరు సినిమాలు చూడాలని అనుకుంటారు కదా. అందుకే ఇది ఒక మంచి నిర్ణయమని సెంథిల్ అభిప్రాయపడ్డారు. గతంలో రాజమౌళి సెంథిల్ కాంబినేషన్లో విపరీతమైన ఆసక్తి కనబరుస్తున్నారు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి గ్లోబల్ హిట్ల తర్వాత రాజమౌళి నుంచి వస్తున్న ఈ ప్రాజెక్టు చరిత్ర సృష్టించడం ఖాయమని అంతా భావిస్తున్నారు.
రాజమౌళితో విభేదాలు లేవు. ఈ సందర్భంగా తమ మధ్య ఎటువంటి వృత్తిపరమైన విభేదాలు లేవని సెంథిల్ కుమార్ స్పష్టం చేశారు.
రాజమౌళి అత్యంత గోప్యత.
దర్శకుడు రాజమౌళి ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది సినిమా విషయంలో అత్యంత పకడ్బందీగా వ్యవహరిస్తున్నారు.
మేము రెండు వేల మూడు నుంచి కలిసి పనిచేస్తున్నాం, కానీ ఎప్పుడూ వరుసగా సినిమాలు చేయలేదు అని ఆయన చెప్పుకొచ్చారు. ఈ మార్పు కేవలం వృత్తిపరమైన నిర్ణయమే తప్ప సినిమాకు సంబంధించిన ఇతర అంశాలు తేల్చి చెప్పారు.
ఈ చిత్రంలో నటించే నటీనటుల వివరాలు కానీ వ్యక్తిగత విభేదాలు లేవని కానీ
ఎక్కడా లీక్ కాకుండా ఆయన చాలా గోప్యతను పాటిస్తున్నారు.
అత్యంత ప్రతిష్టాత్మక చిత్రం కెన్యా షూటింగ్ వాయిదా.
ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
గతంలో ఈ సినిమాలోని కీలకమైన యాక్షన్ సన్నివేశాలను దర్శధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు మహేష్ బాబు ఈ షూటింగ్ షెడ్యూల్ వాయిదా పడింది అని తెలుస్తోంది.
కెన్యాలోని దట్టమైన అడవుల్లో చిత్రీకరించాలని చిత్ర బృందం ప్లాన్ చేసింది. అయితే అక్కడ నెలకొన్న రాజకీయ అనిశ్చితి పరిస్థితుల దృష్ట్యా హీరోగా తెరకెక్కుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. త్వరలోనే కొత్త షెడ్యూల్ వివరాలపై చిత్రబృందం స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.
బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి విజయవంతమైన చిత్రాల తర్వాత అలాగే.
మహేష్ బాబు కెరీర్లోనే.